హాయ్ అండి, welcome back our channel. So ఇవాళ ఏంటి స్పెషల్ కలెక్షన్ అంటున్నారా? సారీస్ తప్ప ఇంకేమున్నాయి? సారీస్ అయితే I think నేను సారీస్ కలెక్షన్ ఎక్కువగానే చూపించాను, దాని తర్వాత కుర్తీ చూపించాను కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను డ్రెస్ మటీరియల్ కలెక్షన్ చూపిద్దామని అనుకుంటున్నాను. చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా గ్రేస్ఫుల్ డిజైనర్ అన్నమాట. సో మన దగ్గర ఇక్కడ చూడండి, కొంచెం ఫ్యాన్సీగా కలెక్షన్స్ కావాలి. ఇది యాక్చువల్లీ టాప్ అన్నమాట, కట్ వర్క్ తో బార్డర్ తో సహా వచ్చేసింది. ఇది వచ్చేసి సీక్వెన్స్ లో జార్జెట్ మటీరియల్ లో ఇది దుపట్టా అన్నమాట. అండ్ బాటమ్ అండ్ అస్తర్ ఇది దీంట్లో ఉంటుంది అనమాట, లైనింగ్ తో సహా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా డిజిటల్ ప్రింట్ లో సంబంధించిన చాలా హెవీ ట్రెండింగ్ లో నడుస్తుందండి. ఈ విధంగా చూడండి, సిల్క్ మటీరియల్ బేస్ ఉంటుంది, ఆర్గెన్జా సిల్క్ అంటారు కదా, అది ఫ్యాబ్రిక్ అన్నమాట. సో దీనిపైన ఏంటంటే టోటల్ గా హ్యాండ్ వర్క్. ఇప్పుడు ఈ కొత్త జనరేషన్ కి అయితే టోటల్ గా చెప్పాలంటే హ్యాండ్ వర్క్ సిస్టమ్ అనేది చాలా నచ్చుతుంది. అది సారీస్ అయినా, కుర్తీస్ అయినా, డ్రెస్ మటీరియల్ అయినా. ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. హైట్ వేస్ట్ అనేది మీకు చాలా అంటే 2.5 మీటర్ లెంత్ గా ఉంటుందండి. మీటర్ వైజ్ చెప్పాలంటే 2.5 meter bottom and top also. దీంట్లో అయితే మీకు మార్జిన్ గురించి నేను చెప్పాను కదా. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే కలెక్షన్ గురించి అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ లో డిజైనర్ మటీరియల్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా చూడండి, ఇంకొకటి మటీరియల్ లో ఇంకొక డిజైనర్ సూట్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. దీనిలో వచ్చేసి ఏంటంటే ఇది కూడా హ్యాండ్ వర్క్ అండ్ దీనిలో జర్దోసి వర్క్ కూడా ఉంది, పర్ల్స్ వర్క్ కూడా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్ వర్క్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటు ఈ విధంగా చూడండి, దుపట్టా కూడా as it is digital print లో dupatta as a running colour లో వచ్చేసింది అనమాట. సో దీంట్లో కూడా కలర్ చార్ట్స్ మీకు ఒకవేళ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసేయండి. కానీ మన దగ్గర ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్ సిస్టమ్ అనేది ఇక్కడ లేవన్నమాట. మీరు డైరెక్ట్ ఒకసారి ఇక్కడ పర్చేసింగ్ చేసుకోవాలి వచ్చేసి. అంటే ఫ్యాబ్రిక్ ని చూడండి, కలెక్షన్ చూడండి, ఈ విధంగా మీకు ఎలా నచ్చుతుందో బ్యాన్ తీసుకొని వెళ్ళిపోవండి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ లో వేసేసేయండి. దాని తర్వాత సెకండ్ టైం మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టొచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక సింపుల్ షోబర్ డిజైనర్ ఉందన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయండి అన్ని. 137 రూపీస్ నుంచి మన దగ్గర ఏంటంటే ఇక్కడ డ్రెస్ మటీరియల్ సూట్ మెటీరియల్ మొదలవుతుంది. ఈ విధంగా దుపట్టా చూడండి, ప్యూర్ షిఫాన్ వచ్చేసిందండి. ప్యూర్ చాలా అంటే చాలా సాఫ్ట్. మన అమ్మాయిలకి అయితే కుర్తీ అయినా కొంచెం సింపుల్ గా ఉంటే, దుప్పట్టా కొంచెం హెవీగా ఉంటే దాని లుక్కే వేరే ఉంటుంది కదా. అలాంటిది సారీ, బ్లౌజెస్, దుప్పట్టాస్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ట్రెండింగ్ పాకిస్తానీ సూట్ అంటారు కదా అండి, మీ అందరికీ తెలుసు. పాకిస్తానీ సూట్ లో ఏంటంటే ఎక్కువ ఇలా ప్యాచెస్ వర్క్ ఉంటుంది అనమాట. ఇలా ప్యాచెస్ ఉంటుంది, డిఫరెంట్ ప్యాచెస్. సో ఇది ఉంటేనే అది పాకిస్తానీ సూట్ అన్నమాట. డిఫరెంట్ పాకిస్తానీ సూట్ అనేది చాలా మందికి కన్ఫ్యూజన్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ఇలాంటిది వైట్ కలర్ కాంబినేషన్ లో దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. హ్యాండ్ వర్క్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయినా, డైలీ వేర్ సంబంధించిన అయినా, పార్టీ వేర్ అయినా, ఆల్ టైప్ ఆఫ్ ఇక్కడ డ్రెస్ మటీరియల్ మన దగ్గర ఉన్నాయన్నమాట. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయండి, తొందరగానే కాంటాక్ట్ చేసి మీ టికెట్లు బుక్ చేసి తొందరగానే సూరత్ కి వచ్చేసి విజయ్ ఫ్యాషన్ కి వచ్చేసి పర్చేసింగ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఈ సీజన్ ని మంచిగా పెట్టుకోండి అండ్ మంచిగా హ్యాపీగా డబల్ ట్రిపుల్ మార్జిన్ తీసుకోండి, ఓకేనా. సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.